నమస్తే friends, welcome to Blossom channel. మా ఊరి దగ్గర చెరువు అండి, ముత్తరాశి కుప్పం చెరువు అని అంటారు దీన్ని. ఎంత ఫోర్స్గా వస్తుందో చూడండి. 2 రోజుల వర్షాలకి ఇలా మరవబోతుంది. ఇది చాలా పెద్ద చెరువు అండి. ఇది ఎంత దూరం ఉంటుందో అంత దూరం కూడా మనుషులు వచ్చి చూస్తుంటారు. చేపలు చూడండి, ఎన్ని చేపలు వచ్చాయో. ఇక్కడ చూడండి, దూరంగా నుంచి కనిపిస్తుంది. చెరువు మరవలో నుంచి వాటర్ అంతా ఎంత దూరం పోతుందో చూడండి. చెరువు మరవపోయేటప్పుడు చుట్టుపక్కల విలేజ్ల వాళ్ళంతా కూడా వచ్చి చూస్తుంటారు. చెరువు కింది భూములు, పంట పొలాలకి ఈ నీరు బాగా ఉపయోగపడుతుంది.